కీర్తనల గ్రంథము పన్నెండు అధ్యాయాలు ఒకటి నుండి ఎనిమిది వచనాలు యహోవా నన్ను రక్షింపుము భక్తిగలవారు లేకపోయిరి విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి అందరూ నొకరు అబద్ధములాడు దుర్మోసకరమైన మనస్సు గలవారే ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు యహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటిని బింకములాడు నాలుకలన్నిటిని కోసివేయును మా నాలుకల చేత మేము సాధించదము మా పెదవులు మావి మాకు ప్రభువు ఎవడని వారను కొందరు బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టియూ నేనిప్పుడే లేచదను రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసదను అని యహోవా సెలవిచ్చుచున్నాడు యహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టిమూసలో ఏడు మానులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు యహోవా నీవు దరిద్రులను కాపాడదవు తరమువారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించదవు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దృష్టిలో గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదరు కీర్తనల గ్రంథము పన్నెండు అధ్యాయాలు ఒకటి నుండి ఎనిమిది వచనాలు